హైదరాబాద్ రామంతపూర్ ప్రిన్స్టన్ డిగ్రీ కళాశాల వద్ద తన సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదంటూ హృదయ్ అనే విద్యార్థి ధర్నాకు దిగాడు. ఏబీవీపీ నాయకులు విద్యార్థికి మద్దతు తెలిపారు. కాలేజీ ఫీజు చెల్లించినా కూడా యాజమాన్యం విద్యార్థికి సర్టిఫికేట్లు ఇవ్వడం లేదని ఆరోపించారు. 2020లో Hriday degree BCom first year join అయిన హృదయ్ స్టడీ అనంతరం తన డిగ్రీ సర్టిఫికేట్లు ఇవ్వమని అడిగితే నెల రోజులుగా కళాశాల చుట్టూ తిప్పుతున్నారని ఆరోపించాడు. కళాశాల యాజమాన్యంపై విద్యార్థి ఉప్పల్ పిఎస్లో ఫిర్యాదు చేశాడు. హృదయ్ నిరసనకు కాలేజీ యాజమాన్యం స్పందించకపోవడంతో కఠిన చర్యలు తీసుకోవాలని, విద్యార్థికి న్యాయం చేయాలని ఏబీవీపీ కార్యకర్తలు కోరారు.
అడ్మిషన్ తీసుకున్నాను. నాకు ఏమంటారు సర్టిఫికేట్లు ఇవ్వమంటే ఇవ్వట్లేరు. నా ఫీజు అంతా క్లియర్ ఉంది, మేనేజ్మెంట్ కోటాలో నేను తీసుకున్నాను, నా ఫీజు అంతా క్లియర్ ఉంది. ఏమంటే రేపు రా ఎల్లుండి రా అని చెప్పి వారం రోజుల నుంచి తిప్పలు పెడుతున్నారు. అడుగుతేనేమో మళ్ళీ ఈరోజు పొద్దున్న నుంచి మధ్యాహ్నం ఇస్తా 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 అని చెప్పి మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ 4 రోజుల తర్వాత రా అంటున్నారు. డబ్బులు కావాలంటే డబ్బులు కూడా ఇస్తామంటున్నాం, కానీ నా సర్టిఫికేట్ మాత్రం ఇవ్వట్లేరు, ఇబ్బంది పెడుతున్నారు. ఉద్యోగాలు కట్టగానే సాయంత్రం కల్లా ఇచ్చేస్తున్నారు. నేను కడతా అని చెప్పి వారం రోజులు తిరుగుతున్నా, అయినా కూడా నా సర్టిఫికేట్ నాకు ఇవ్వట్లేరు. కాలేజ్లోనే ఉన్నాయి సర్టిఫికేట్లు, నాకు చూపించి మరీ ఇవ్వట్లేరు. పొద్దుగాల నా ముంగట పెట్టిర్రు, నా ముంగట పెట్టి మేడం నాకు ఇవ్వండి మేడం అంటే ఇస్తున్నా ఇస్తున్నా, లెటర్ రాస్తున్నా, టీసీ రాస్తున్నా ఇది అని చెప్పారు. 3 గంటలకు తీసుకెళ్ళి లోపల పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు అడిగితేనేమో మళ్ళీ 4 రోజుల తర్వాత రా అప్పుడే ఇస్తా, ఎందుకంటే మొన్న నేను లెటర్ ఇచ్చిన అది అని మాట్లాడుతున్నారు. నేను మొత్తం ఫీజు కట్టినట్టు ఉంది, ఇక్కడ 10,000 లాగా కట్టాను. మా చైర్మన్ సార్ కూడా సిగ్నేచర్ చేసిండు మొన్న శుక్రవారం, ఇచ్చేసేయండి ఇతనికి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి చెప్పినా కూడా ఇవ్వట్లేరు. ఈరోజు మండే పొద్దుగాలే రమ్మన్నారు, ఇస్తా అన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఇవ్వట్లేరు. ఈరోజు పొద్దున్న నుంచి నేను ఇక్కడే కూర్చున్నాను, అయినా ఇవ్వట్లేరు.